ఉన్నాడంటే ఒకే ఒక నాయకుడు మంత్రి ఎన్ఎండి ఫారూక్ అని. ఇక పదవులు వచ్చినా ఆర్భాటం లేకుండా అందరిలో నేను ఒకటిని అంటూ ఉండే నాయకుడు ఎన్ఎండి ఫారూక్. nandyal సుగాల తండాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. అక్కడ ఉన్న విద్యార్థులు చూసి విద్యార్థి షర్టుకు బటన్స్ సరిగా లేకపోవడంతో విద్యార్థిని పిలిచి ప్రేమతో ఆప్యాయంగా విద్యార్థి షర్టుకు బటన్తో సరిచేశాడు. ఫరూక్ తన కొడుకులకు చిన్నప్పుడు ఏ విధంగా చూసుకున్నాడో అదే రీతిలో ఆ విద్యార్థిని ఆప్యాయంగా తనలో ఉన్న మానవత్వాన్ని చాటుకున్నాడు. విద్యార్థులతో కాసేపు ముచ్చటిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నాడు. మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించారు. విద్యార్థులు తినే భోజనాన్ని అక్కడే భోంచేశారు. అయితే విద్యార్థులకు గుడ్డు చెక్కిళ్ళు ఇవ్వకపోవడంతో విద్యాశాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు చిన్నపిల్లలు తినే ఆహారంలో గుడ్డు చెక్కలు లేవు, వెంటనే ప్రతి విద్యార్థి గుడ్డు చెక్కలు అందేలాగా చూడాలని అధికారులపై విరుచుకుపడ్డాడు. వెంటనే జిల్లా కలెక్టర్కు సమస్యలు తెలిపారు. ప్రతి విద్యార్థికి మధ్యాహ్న భోజన పథకంలో గుడ్డు చెక్కిళ్ళు మెనూ ప్రకారంలో అందజేయాలని, అలా లేకుంటే మాత్రం అధికారులపై చర్యలు తీసుకోవడానికి జరుగుతుందని హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి విద్యార్థికి సన్నబియ్యంతో మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయడం జరిగిందని, గుడ్డు చెక్కిళ్లు అందజేయడానికి గత నెల నుంచి విద్యార్థులకు గుడ్డు చెక్కిళ్లు రావడం లేదని అక్కడ ఉన్న ఉపాధ్యాయులు తెలపడం జరిగిందని, వెంటనే సమస్యను పునరావృతం కాకుండా విద్యార్థులకు మెనూ ప్రకారంగా అందేలా చేస్తానని తెలపడం జరిగింది.
Okay sir. ఇదినా.
Group photo అయిపోయింది.
మేడం. Okay sir. కొంచెం వెనక్కి.
అన్నం పెడతాం.
సార్.
నాడు నాడు నేడు రాయండి. నాడు నేడు జగన్ ప్రభుత్వాలు ఇచ్చినది. పిల్లలు
సార్లో ఒక నాకు అనిపిస్తుంది.
నీ పేరు? చరణ్. చరణ్ పిల్లగా అన్నం బాగుంటుంది.
ఉండరు ఉండరు ఉండరు, ఆడిపోతున్నారు ఉండరు.
నా నేను పోతాను, ఉండాలి కొంచెం.
చిక్కీలు వచ్చినాయా నాకు? చిక్కీ
చిక్కీలు ఇస్తున్నాము. ఈరోజు సప్లై అవ్వలేదు సార్.
ఈరోజు రాలేదంటాడమ్మా, ఎందుకు?
అవును సార్, ఎగ్స్ రోజు ఫోన్ చేస్తున్నాం, రావట్లేదు.
ఎగ్స్ కూడా రావడం లేదా?
ఎగ్స్ చిక్కీస్ రెండు రావట్లేదు. ఈ వీక్ అంతా రాలేదు సార్.
ఈరోజు ఇప్పుడు ఈ రోజు కూడా ఫోన్ చేసి పంపిస్తా అన్నారు సార్, పంపి.
ఈరోజు ఉదయం చేసిన.
ఊర్లో తిరిగేది ఉంది బాగా, ఊర్లో తిరిగేది ఉంది బాగా.
ఎందుకు? కావాలి, ఊర్లో అలా
ఈయనే టైం వేస్ట్ చేస్తే ఈయనే 11:30 అయింది. 2 అవుతానేమో. ఏడా ఆఫీస్లో ఏం లేదు.
ఎట్లా మరి ఎక్కడ రావడం లేదు జిల్లాలో?
Sir sir.
ఎన్ని రోజులే? వన్ వీక్ నుంచి రాలేదమ్మా. ఎప్పుడు రాలే?
గోంగూర పప్పు.
మెనూ ప్రకారం ఏమున్నాయి? చెంచా చెంచా ఇమ్మా.
పైన కొంచెం గడ్డ.
మంచిగా ఉంది. సరే సార్, చూడండి సార్. వద్దు, మాకు ఏమొద్దు.
సార్, కొంచెం టేస్ట్ చూడండి సార్.
ఎంతమంది కనబెడతాం నా మా అమ్మ.
సార్, కొంచెం టేస్ట్. ప్లేట్ మనిషా, మనిషా, ప్లేట్ ప్లేట్.
నేనే ఏమంటావు? నందిరెడ్డి కొడుకు
ప్లేట్లు.
ఏమైంది? ఏ ప్రకారం తిను మేడం తినిపి
మనిషా, మనిషా, ప్లేట్లు.
టిఫిన్ తినిపించి నాకు భోజనం చెప్పండి. అది ఎగ్గు రాలే,
ఎగ్గు అయిపోయినాయి
అవును సార్, ఎగ్గు అది చిక్కీ.
వన్ వీక్ చిక్కీ రాలే.
చెక్కిళ్ళు.
కారణం ఏంది?
చిక్కీ కూడా సార్.
కనుక్కో, వాళ్ళు కూడా రాస్తాను కలెక్టర్.
గుడ్డు ఒకటి రాలేదు సార్.
గుడ్డు వారం రోజులు అంటే అబద్ధం చెప్పాకు.
2 రోజులే సార్, నిన్న ఈరోజు సార్.
చెప్తా ఉంటే
వారం నుంచి రాలేదంటమ్మా గుడ్డు.
నువ్వు అబద్ధాలు చెప్పాకు.
అక్కడ వేరే వాళ్ళ అక్కడ అంగన్వాడీ కాడ తెచ్చుకొని నిన్న పెట్టినాం సార్.
మీ కాడ రాలే కదమ్మా, మీ కాడ.
రాలే సార్.
అది చెప్పు అంతే.
అంగన్వాడీ దగ్గర తెచ్చుకున్నావా?
అవును సార్.
సరే, బయట వాళ్ళు తెప్పించుకోవడం కాదు నేను చెప్పేది.
సరే సార్.
ఎందుకు రాలేదని నీకు కావాలా? నేను వారం 10 రోజుల నుంచి రాలేదంటే మాకు చెప్పాలి కదా. నువ్వు ఊర్లో ఉన్న నాయకాన్ని చెప్పాలి కదా.
చెప్తాలే సార్.
నేను లేకుండా నేను సపరేట్ చేస్తాను.
సరే సార్.
పచ్చిమిరపకాయ కూడా తెస్తారా? చెప్పాలి కదా.
చెప్పాలి కదా మన మాటలు.
భరత్, పచ్చిమిరపకాయ కూడా చేస్తావా?
100 మంది ఆడవాళ్ళు చూసారు మన తిరింగాకు వ్యతిరేకంగా. నీ పేరేమ్మా? ఈ అమ్మాయి పేరేమి?
నా పేరు వసుంధర సార్.
మన పేరు దగ్గర ఉండాలి కదా భోజనము. మన భోజనం పెడితే మరి ఏం చదివినావు?
Thank you sir. Sir 10th class sir.
ఏం చదివినావు?
BC loan
మన నాయకు నువ్వే కావాలని వేసుకుంటే పాపం నాయకు బుకీగా.
Sir BC loan కానీ పెట్టుకున్నాను సార్.
శాంక్షన్ చేయించినాం సార్. బీసీ లోన్ అందరం విశ్వనాథ్ రెడ్డి చెప్పి బీసీ లోన్ శాంక్షన్ చేయించినాం.
మాకు సామాజిక సార్ ఉన్నాగా.
చూడు మరి
స్కూల్లో బాగు చేయడానికి
గుడ్డు రావడం లేదు చెప్పాలి కదా స్వామి నాయకు.
తులసిరెడ్డి సారు.
స్వామి నాకే సార్, అంత స్వామి నాయకుడు ఇచ్చేయాలి.
కానీ ఎందుకు రావడం లేదు అడగాలి కదా. ఇచ్చినట్టు కదా అమ్మాయి.
దయచేసి అది ఒక్కటి చేయండి సార్, ఏం లేదు మాకు స్వామి నాయకుడు
చేయలే చేయను నేను.
సార్ కొద్దిగా పెట్టుకున్నాం సార్.
పోవాలా? మా రుచి ఉంది అని తింటారు, లేకపోతే తినను.
ఉన్నది.
మందిరెడ్డి కొడుకు
ప్లేటు
ఏమైంది? ఏ ప్రకారం తిను మేడం తినిపి
మనిషా మనిషా ప్లేట్లు
టిఫిన్ తినిపించి నాకు భోజనం చెప్పండి. అది ఎందుకు రాలే?
సార్ ఎగ్గు అయిపోయినాయి రాలే సార్.
అవును సార్, ఎగ్గు అది చిక్కీ చిక్కీ కూడా సార్.
చిక్కి రాలే. కారణం ఏమి? కనుక్కో, వాళ్ళు కూడా రాస్తారు ఇప్పుడు చేస్తున్నారు.
గుడ్డు ఒకటి రాలే సార్.
గుడ్డు వారం రోజులు అంటే అబద్ధం చెప్పాకు.
2 రోజులే సార్, నిన్న ఈరోజు సార్.
చెప్తా ఉంటే
వారం నుంచి రాలేదంటమ్మా గుడ్డు.
నువ్వు అబద్ధం చెప్పాకు.
అక్కడ వేరే వాళ్ళ అక్కడ అంగన్వాళ్ళు కాడ తెచ్చుకొని నిన్న పెట్టినాం సార్.
కాడ రాలే కదమ్మా.
రాలే సార్.
అది చెప్పు అంతే.
అంగన్వాడి దగ్గర తెచ్చుకున్నావా?
అవును సార్.
బయట వాళ్ళు ఇప్పించుకోవడం కాదు నేను చెప్పేది.
సరే సార్,
ఎందుకు రాలేదని నీకు కావాలా? నేను వారం 10 రోజుల నుంచి రాలేదంటే మాకు చెప్పాలి కదా. నువ్వు ఊర్లో ఉన్న నాయకాన్ని చెప్పాలి కదా.
చెప్తాలే సార్.
నేను లేకుండా నేను సపరేట్ చేస్తాను.
సరే సార్.
ఎమ్మెల్యేలు చెప్తే కదా, చెప్పాలి కదా. భరత్ పచ్చిమిరపకాయ కూడా చేస్తావా?
నా
100 మంది ఆడవాళ్ళు చూసారు మన తిరింగాకు వ్యతిరేకంగా. నీ పేరేమ్మా? ఈ అమ్మాయి పేరేమి?
నా పేరు వసుంధర సార్.
మన పేరు దగ్గర ఉండాలి కదా భోజనము. మన భోజనం పెడితే మరి ఏం చదివినావు?
Thank you sir. Sir 10th class sir.
ఏం చదివినావు?
BC loan
మన నాయకు నువ్వే కావాలని వేసుకుంటే పాపం నాయకు బుకీగా.
Sir BC loan కానీ పెట్టుకున్నాను సార్.
శాంక్షన్ చేయించినాం సార్. బీసీ లోన్ అందరం విశ్వనాథ్ రెడ్డి చెప్పి బీసీ లోన్ శాంక్షన్ చేయించినాం.
మాకు సామాజిక సార్ ఉన్నాగా.
చూడు మరి
స్కూల్లో బాగు చేయడానికి స్వామి నాకే సార్,
తులసిరెడ్డి సారు.
గుడ్డు రావడం లేదు చెప్పాలి కదా స్వామి నాయకు.
స్వామి నాకే సార్, అంత
కానీ ఎందుకు రావడం లేదు అడగాలి కదా.
స్వామి నాయకుడు ఇచ్చేయాలి.
ఇచ్చినట్టు కదా అమ్మాయి.
దయచేసి అది ఒక్కటి చేయండి సార్, ఏం లేదు మాకు స్వామి నాయకుడు.
చేయలే చేయను నేను.
సార్ కొద్దిగా పెట్టుకున్నాం సార్.
పోవాలా? మా రుచి ఉంది అని తింటారు, లేకపోతే తినను.
ఉన్నది.
ఆ, ఆ. మనిషా, ఇంకొక బాటిల్ మనిషా, బాటిల్ బాటిల్ ఇంకోటి.
ఆ అమ్మాయికి ఇప్పుడు ఎగ్గు వారం 10 రోజులు రావడం లేదు, చిక్కీలు కూడా రావడం లేదు అన్నారు. హెడ్ మాస్టర్ చెప్పినారు. నేను నాయక్ సొంత డబ్బుతో ఒక 2 రోజులు పంపించాట. అది ఎందుకు రావడం లేదు, నాకు ఇంతవరకు కంప్లైంట్ రాలేదు. ఇప్పుడు చెప్పినారు కాబట్టి దానికి కనుక్కుంటాను, ఎందుకు రావడం లేదు, కారణం ఏమి, ఎందుకు సప్లై చేయడం లేదు, కాంట్రాక్ట్ హూస్ కాంట్రాక్టర్ అని తెలుసుకుని కలెక్టర్ గారితో ఇప్పుడే మాట్లాడతాను. మాట్లాడి విషయం తెలియజేస్తాను. ఎందుకంటే రావాలి కదా, మా పేద పిల్లలకి ఎందుకు ఇస్తున్నాం మనం, పౌష్టికాహారం ఉండాలా అని చెప్పి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఎగ్ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఎగులు కూడా ఇవ్వకుండా పిల్లలకి వారు 10 రోజులు అయితే పేద పిల్లలంతా ఈడ ఉంది అంతా ఎస్టీలు 100కి 90% ఎస్సీలు, ఆ రెండు కులాలు కలిపి తప్పనించి వేరే అదర్ క్యాస్టే లేదు ఈ స్కూల్లో. మరి పేద పిల్లలకి ఇక్కడే అందుకుంటే ఇంకా టౌన్లలో ఏమంటుంది, అంతవరకు కంప్లైంట్ లేదు, ఎక్కడ మీ జిల్లా అంతా రావడం లేదన్నారు. అది ఒకసారి ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకుపోతాము. రేపు ఎల్లుండి క్యాబినెట్ లో ఈ విషయాలు కూడా తెలియజేస్తామని తెలుస్తాం. Thank you.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.